నువ్వోడిపోతే నా కాలి కింద చెప్పులా, నా ఇంటికి కాపలా కుక్కలా ఉండాలి. ఒకవేళ నీ అదృష్టం బావుండి నేను పెట్టే పోటీలో నువ్వు గెలిచి ప్రాణాలతో బయటపడితే జీవితాంతం నీ భార్యగా నీతో ఉంటాను.
నేను గెలిస్తే నిన్ను నా భార్యగా కాదు, నా బానిసలా మార్చుకుంటాను. నీ తలపొకరు దించుతాను. ఇది నా తల్లి సమాధి మీద ఆనా.
తల్లి సమాధి మీద ప్రమాణం చేసి కాబోయే భార్యతో సవాలు చేసిన యువరాజు యోధ ఈ పోటీలో గెలుస్తాడా? అసలు కాబోయే భర్త ప్రాణాల మీదకు వచ్చే పోటీ ఆ యువరాణి ఎందుకు పెడుతుంది? భార్యాభర్తలు కావాల్సిన వారు బద్ధశత్రువుల్లా ఎందుకు పోటీ పడుతున్నారు?
ఏంటి, నన్ను నీ బానిసలా మార్చుకుంటావా? పగటి కలలు కనకు యోధా. నేను నీకన్నా ఎక్కువ శక్తి సామర్థ్యాలు కలిగిన దాన్ని. నీ శక్తి ఇప్పుడు మన రాజ్యంలోని చిన్న పిల్లాడి శక్తితో సమానం. అలాంటి నువ్వు నన్ను బానిసలా మార్చుకుంటావా?
మరీ అంతలా మిడిసి పడుకు మిత్రవిందా. మర్చిపోయావేమో, 3 ఏళ్ల క్రితం నేను ఈ రాజ్యంలోనే ఎవరూ సాధించలేని ఏకలవ్య స్థానాన్ని సాధించాను.
నువ్వే చెప్పావు కదా, అది 3 ఏళ్ల క్రితం మాట. ఇప్పుడు నీ స్థాయి శూన్యస్థానానికి పడిపోయింది.
యోధ, మిత్రవింద ఇద్దరూ కైలాసవల్లభ రాజ్యానికి చెందినవారు. ఆ రాజ్యంలో చదువుండదు. కేవలం శక్తి సామర్థ్యాలు, ధైర్య సాహసాల ఆధారంగానే అక్కడ ఒక వ్యక్తికి గౌరవం లభిస్తుంది. ఆ రాజ్యానికి మధ్యలో ఉన్న శక్తి స్తంభం మీద ఎవరైనా చేయి పెడితే వారి సామర్థ్యాన్ని బట్టి ఆ స్తంభం మీద ఒక సంఖ్య కనిపిస్తుంది. ఆ సంఖ్యే వారి శక్తి స్థాయిని తెలుపుతుంది. 3 ఏళ్ల క్రితం జరిగిన శక్తి పోటీల్లో 16 ఏళ్ల యోధ ఆ రాజ్యంలోనే ఎవరూ సాధించని ఏకలవ్య స్థానాన్ని సాధించాడు. దాంతో యోధకి శక్తి సామర్థ్యాల్లో ఏమాత్రం తీసిపోని మిత్రవిందతో పెళ్లి నిశ్చయం చేశారు. అయితే ఉన్నట్టుండి యోధ నవనక్షత్ర స్థాయి నుండి త్రైనక్షత్ర స్థాయికి పడిపోయాడు. దాంతో రాజ్య ప్రజలందరూ యోధాని చిన్నచూపు చూడటం మొదలుపెట్టారు. మిత్రవింద కూడా యోధాని ఎందుకు పనికిరాని వాళ్ల, శక్తిహీనుల్లా చూస్తూ అతన్ని అవమానిస్తూ ఉంది. చివరికి అతనితో నిశ్చయమైన తన పెళ్లిని రద్దు చేసుకునేందుకు నిర్ణయించుకుంది.
గత 3 ఏళ్లుగా ఎంత ప్రయత్నిస్తున్నా నువ్వు తిరిగి ఏకలవ్య స్థానాన్ని చేరుకోలేకపోతున్నావు. నీ నక్షత్ర స్థాయిలో కూడా ఏమాత్రం మార్పు లేదు. వీటన్నిటికీ తోడు నువ్వు రోజురోజుకి అసమర్థుళ్లా తయారవుతున్నావు. ఇలాంటి నిన్ను పెళ్లి చేసుకొని నా రాజ్య ప్రజల ముందు నేను తలదించుకోలేను. అందుకే నీతో నిశ్చయమైన మన పెళ్లిని ఇప్పుడే ఈ క్షణమే రద్దు చేస్తున్నాను
అంటూ ఒక పిడుగులాంటి వార్త చెప్పింది మిత్రవింద. ఆమె మాటలు విన్న యోధా తండ్రి రణసింహ ఎంతో బాధగా మిత్రవింద వంక చూస్తూ,
మిత్రవింద, నిశ్చయమైన పెళ్లిని నువ్విలా అర్ధాంతరంగా రద్దు చేస్తే మా కుటుంబం పరువేమవుతుందో ఒక్కసారి ఆలోచించు. వచ్చే శక్తి పోటీల్లో యోధ తన శక్తిని నిరూపించుకొని తిరిగి ఏకలవ్య స్థానాన్ని సాధిస్తాడనే నమ్మకం నాకుంది.
కానీ ఆ నమ్మకం నాకు లేదు. ఇప్పటికీ 3 ఏళ్లుగా తన శక్తిలో ఎలాంటి మార్పు లేనివాడు ఇప్పటికిప్పుడు తిరిగి శక్తివంతుడవుతాడంటే నేనే కాదు, ఇక్కడున్న ఏ ఒక్కరూ నమ్మరు. అయినా 3 ఏళ్లుగా త్రయగ్రహ స్థాయిలోనే ఉన్న నీ కొడుక్కి మరో 3 ఏళ్ల సమయం ఇచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదు రణసింహ.
అయినా నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నీ కొడుక్కి ఒక ఆఖరి అవకాశం ఇస్తున్నా. నేను పెట్టే పోటీలో గెలిస్తే ఎలాంటి ఆటంకాలు లేకుండా మా పెళ్లి జరుగుతుంది. లేదంటే నీ కొడుకు నా చెప్పులా నా కాళ్ల దగ్గర పడుండాలి.
మిత్రవిందా, నువ్వు పెట్టే ఎలాంటి పరీక్షకైనా నేను సిద్ధం. ఓడిపోతే నీ చెప్పులా ఉండటం కాదు, గెలిచి నిన్నే నా బానిసగా మార్చుకుంటా. ముందు పోటీ ఏంటో చెప్పు.
చెప్తాను యోధా, కానీ ఇప్పుడు కాదు. రేపు సూర్యోదయం సమయానికి రాజ్యం మధ్యలో ఉన్న శక్తి స్తంభం వద్దకురా. అక్కడే నీకు పెట్టే పోటీ గురించి చెప్తా. ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉండు.
అని చెప్పి మిత్రవింద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యోధా కూడా తన తల్లి సమాధి వద్దకు వెళ్ళి,
అమ్మా, నన్ను క్షమించు. నా వల్ల ఇప్పటికే నాన్నగారందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. రేపు ఎలాగైనా మిత్రవింద పెట్టే పోటీలో విజయం సాధించి రాజ్య ప్రజల ముందు పోయిన పరువుని తిరిగి తీసుకురావాలి. కానీ మిత్రవింద చెప్పినట్టు ఇప్పుడు నా శక్తి రాజ్యంలోని చిన్నపిల్లాడి శక్తితో సమానం. అలాంటి నేను రేపు జరిగే పోటీల్లో ఎలా గెలుస్తాను? అందరి ముందు ఓడిపోయి ఇంకోసారి అవమానాలు ఎదుర్కొనే కన్నా ఇప్పటికిప్పుడు నా ప్రాణాలు తీసుకోవడం ఎంతో మంచిదని అనిపిస్తోంది.
అంటూ యోధా బాధపడుతున్న సమయంలో అతనికి ఒక విచిత్రమైన స్వరం వినిపిస్తుంది.
యోధ, బాధపడకు. నీకు కావలసిన శక్తి ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను.
ఎవరు? ఎవరిది?
అని అంటున్న యోధా కళ్లను దట్టమైన పొగ కమ్మేస్తుంది. ఆ పొగ నుండి ఒక ముసలి వ్యక్తి ప్రత్యక్షమవుతాడు. అతడే విదురా.
నా పేరు విదుర. నేను గత కొన్నేళ్లుగా నీ ఉంగరంలోనే ఉంటున్నాను. రేపు జరిగే పోటీలో నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. అందుకు నేను నీకు సహాయం చేయగలను.
అసలు నువ్వెవరు? నా ఉంగరంలో ఎందుకుంటున్నావు? ఇన్ని రోజులు నాకు సహాయం చేయని వాడివి ఇప్పుడెందుకు చేస్తా అంటున్నావు?
అని అడుగుతాడు. యోధా ప్రశ్నలకు విదుర నవ్వుతూ,
యోధ, నీ పక్కనే ఉన్న ఆ వర్షపు నీటిలోకి ఒకసారి చూడు.
విదుర మాటతో ఆ నీటి గుంటలోకి యోధా చూడగా అతనికి తన ప్రతిబింబం మాత్రమే కాకుండా తన గతానికి సంబంధించిన సంఘటనలు, ఇప్పటిదాకా ఎవరూ తనకు చెప్పని నిజాలతో పాటు తన శక్తులు ఎలా కోల్పోయాడో కూడా కనిపిస్తుంది. వాటితో పాటు ఒక భయంకరమైన రహస్యం బయటపడగా యోధా గట్టిగా అరుస్తూ నేల మీద పడిపోయాడు.
ఇది నిజం కాదు, ఇలా జరిగి ఉండకూడదు.
అంటూ పక్కనే ఉన్న విదుర వంక చూస్తూ,
నాకు సమాధానాలు కావాలి విదురా, అన్నింటికీ సమాధానాలు కావాలి.
నీకు అన్ని సమాధానాలు దొరుకుతాయి యోధ, కానీ అది నీ మొదటి విజయం తర్వాత మాత్రమే. రేపు జరగబోయే పోటీలో నువ్వు విజయం సాధించాలంటే నేను చెప్పినట్లు చెయ్యి. దాంతో నీ శక్తులు అమాంతం పెరుగుతాయి. ఆ తర్వాత నువ్వు ఈ పోటీలో ఖచ్చితంగా విజయం సాధించగలవు. కానీ ఆ శక్తులు కేవలం ఒక్కరోజు మాత్రమే ఉంటాయి.
అంటూ విదుర యోధా చెవిలో ఒక మంత్రాన్ని చెప్తాడు. ఆ మంత్రం జపిస్తున్న ప్రతిసారి యోధా శక్తులు కొంచెం కొంచెంగా పెరగడం మొదలయ్యాయి. దాంతో యోధా నమ్మకంగా అక్కడి నుండి తన మహల్కి వెళ్ళాడు. మరోవైపు ఆ రాత్రి ఒక వ్యక్తి ముసుగు వేసుకుని శక్తి స్తంభం వద్దకు చేరుకుంటాడు. అంతటి తుఫాన్లోనూ ఒక దుష్ట పూజ చేశాడు. చిన్నగా మంత్రాలు చదువుతూ ఒక శాపాన్ని ఆ స్తంభం మీద ప్రయోగించాడు.
దాంతో ఆ స్తంభం యొక్క ప్రకాశవంతమైన కాంతి పోయి ఆ ప్రాంతమంతా నల్లగా పొగ కమ్మేసింది. ఆ తర్వాత రోజు యోధా తన మొదటి సవాల్కు సిద్ధమయ్యాడు. గుడి ఆవరణలోకి అడుగుపెట్టగానే అతని గుండెలో ఒక తెలియని కంగారు మొదలైంది. శక్తి స్తంభం దగ్గర చాలామంది గుమిగూడారు. ప్రజల కళ్లల్లో ఆసక్తి, సందేహం స్పష్టంగా కనిపించాయి. ఉంగరంలో నుండి విదుర మాట్లాడుతూ,
ఇది నీ రోజు యోధ. నీ శక్తి నిరూపించుకోవడానికి ఇదే సరైన సమయం.
యోధా శక్తి స్తంభాన్ని తాకడానికి ముందుకు వెళ్ళాడు. కాని స్తంభంపై అతని చేయి పడగానే ఒక వింత సంఘటన జరిగింది. స్తంభం నుండి భయంకరమైన శబ్దం వచ్చింది. అది అప్పటి వరకు ఉన్న ప్రశాంతతను చీల్చుతూ ఒక పెద్ద ఉరుములాగా వినిపించింది. స్తంభంపై ఉన్న పవిత్రమైన కాంతి ఒక్కసారిగా ఆగిపోయింది. దాని స్థానంలో నల్లటి పొగ చుట్టుముట్టింది. యోధాకు ఒక్కసారిగా ఒళ్ళు జల్జరించింది. అతని చేతికేదో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. దాంతో యోధా ఎగిరి దూరంగా పడిపోయాడు. ప్రజలందరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. కొంతమంది భయంతో కేకలు వేశారు.
ఏం జరుగుతోంది? స్తంభం నన్ను ఎందుకు తిరస్కరిస్తోంది?
విదురుడు కళ్లల్లో సందేహంతో స్తంభాన్ని చూశాడు.
ఎవరో స్తంభానికి శాపం పెట్టారు. ఇది ఏదో దుష్టశక్తి చేసిన పని.
యోధా అయోమయంతో చుట్టూ చూశాడు.
మరిప్పుడు నా పరిస్థితి ఏంటి? ఈ శాపాన్ని ఎలా తొలగించాలి?
అని అడుగుతాడు. దానికి విదుర దిగులుగా సమాధానం చెప్తూ,
యోధ, ఈ శాపాన్ని నువ్వు తొలగించలేవు. కాదని స్తంభం వద్దకు వెళితే జరగబోయే పరిణామాన్ని మనం ఊహించలేము. నా మాట విని వెనక్కిరా. ఆ స్తంభానికి ఉన్న శాపం ఉగ్రరూపం దాల్చేలోగా మనం ఇక్కడ నుండి బయటకు వెళ్ళిపోవాలి.
అని విదుర ఎంతగా హెచ్చరిస్తున్నా యోధా అదేమీ వినిపించుకోకుండా స్తంభం వైపుకు అడుగులు వేస్తున్నాడు. అయితే అక్కడున్న దుష్టశక్తి వల్ల ఆ శక్తి స్తంభం నుండి వేడి బయటకొస్తుంది. యోధా దాని దగ్గరకు వెళ్తున్న కొద్దీ ఆ వేడి అంతకంతకు పెరిగిపోతూ యోధా శరీరాన్ని కాల్చేస్తుంది. ఎంత ప్రయత్నించినా ఆ స్తంభం నుండి వస్తున్న వేడిని యోధా తట్టుకోలేకపోతున్నాడు. అతని శరీరం నిప్పుల్లో కాలిపోతున్నట్లు అనిపిస్తున్నా యోధా వెనకడుగు వేయలేదు. రాజ్య ప్రజలందరూ దూరం నుండి ఎంతో ఉత్కంఠగా చూస్తున్నారు. అయితే ఉన్నట్టుండి అక్కడ ఎవ్వరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. అక్కడ జరిగిన ఎవరూ ఊహించని సంఘటన ఏంటి? యోధా ఈ పోటీలో విజయం సాధిస్తాడా? మిత్రవింద ఇలాంటి పోటీ యోధాకి ఎందుకు పెట్టింది? విదుర యోధా ఉంగరంలో ఎందుకు ఉంటున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.